హలో అందరికీ, మీరు డబ్బు సంపాదించాలనుకుంటున్నారా? అలాగే జీవితంలో కోటీశ్వరులుగా మారాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యంత ధనికులు పాటించే 7 రహస్యమైన సంపద నియమాలను గురించి ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. కాకపోతే నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీలా ఇంకొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళదాం. ఇందులో టిప్ నంబర్ 1, మీ యొక్క ధన మార్గాన్ని ఇప్పుడే డిజైన్ చేయండి. కోటీశ్వరులు ఒక్క రోజులో కోటీశ్వరులు కాలేరు. వాళ్ళు ముందుగా ప్లాన్ చేసుకుంటారు, ధన మార్గాన్ని రూపొందించుకుంటారు. మీరు కూడా మీ ఫైనాన్షియల్ గోల్స్ లిస్ట్ని రెడీ చేసుకొని ముందుకెళ్ళాలి. ఇందులో మీరు కొన్ని స్టెప్లను ఫాలో అవ్వాలి. నంబర్ 1, మీ ఆదాయాన్ని ఖర్చులను స్పష్టంగా గుర్తించండి. వచ్చే 5 ఏళ్ల నుండి 10 ఏళ్ల లక్ష్యాలను ముందుగా రాసుకోండి. నంబర్ 3, ఏ వ్యాపారం లేదా ఉద్యోగ మార్గం ద్వారా ధనాన్ని ఎలా పెంచాలో ఆలోచించండి, అలాగే అర్థం చేసుకోండి. Step number 2, rich people secrets. సాధారణంగా మన డబ్బుని సేవ్ ఎలా చేయాలని మాత్రమే ఆలోచిస్తాం. కానీ ధనికులు మాత్రం సేవింగ్ కంటే కూడా ఎక్కువగా ఇన్వెస్టింగ్ మాత్రమే చేస్తారు. ఇందులోని investing secrets. Number 1, stocks, mutual funds, real estate ఇలాంటి వాటిల్లో పొదుపు కంటే కూడా ఎక్కువగా లాభమే ఉంటుంది. Number 2, passive income source అంటే మీరు నిద్రపోయినా కూడా డబ్బు రావడానికి మార్గాలు అన్నమాట. Number 3, multiple streams of income అంటే ఒకదానిపై మాత్రమే ఆధారపడకూడదని అర్థం. టిప్ నంబర్ 3, మిలియనియర్స్ ఫాలో అయ్యే ఆర్థిక అలవాట్లు. ధనికులు కొన్ని ప్రత్యేకమైన అలవాట్లు పాటిస్తారు. మీరు కూడా వాటిని ఫాలో అయితే గనక మీ ఆదాయం మళ్ళీ మళ్ళీ రెట్టింపు అవుతుంది, అంటే పెరుగుతుందన్నమాట. ఇందులో మిలియనియర్స్ యొక్క హ్యాబిట్స్. నంబర్ 1, డైలీ లెర్నింగ్ అంటే ప్రతిరోజు కొత్తగా ఏదైనా నేర్చుకోవడం. నంబర్ 2, టైం మేనేజ్మెంట్ అంటే డబ్బును కాదు సమయాన్ని ఇన్వెస్ట్ చేయండి. నంబర్ 3, స్మార్ట్ నెట్వర్కింగ్ అంటే విజయవంతమైన వ్యక్తులతో కలిసి ఉండడం. మీరు ఈ హ్యాబిట్స్ పాటిస్తే కనుక మీరు కూడా మిలియనీర్స్లో ఒకరు కావచ్చు. టిప్ నంబర్ 4, ఎక్కువ డబ్బులు రావాలంటే ఖర్చులు ఎలా ఉండాలి అంటే కోటీశ్వరులు అనవసరమైన ఖర్చులు చేయరు. వాళ్ళు ఖర్చు చేసే ప్రతి రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్గా ఉపయోగిస్తారు. ఇందులోని smart spending tips. Number 1, life style improve చేసుకోవడం ఓకే, కానీ ఫ్యాన్సీ ఖర్చులు తగ్గించాలి. నంబర్ 2, పక్కన పెట్టే ఎమర్జెన్సీ ఫండ్ ఉండాలి. నంబర్ 3, ఖర్చు చేసే ప్రతి డబ్బు మీ భవిష్యత్తుకు ఉపయోగపడేలా చూసుకోవాలి. Tip number 5, work hard versus work smart. Rich mindset అంటే కష్టపడి పనిచేయడం ఒకటే కాదు, తెలివిగా కూడా పనిచేయాలి. ప్రపంచంలో ధనికులు స్మార్ట్ వర్క్ మీద ఎక్కువ దృష్టి పెడతారు. ఇందులోని smart work tips. Number 1, automation. అంటే మీరు చేసేదాన్ని ఆన్లైన్ సిస్టమ్ ద్వారా ఆటోమేషన్ చేయండి. నంబర్ 2, డిలిగేషన్. అంటే బిగ్ బిజినెస్లలో అందరూ కూడా కలిసి పనిచేస్తారు, అది సోలో పని కాదు. నంబర్ 3, టైం లెవరేజ్. అంటే తక్కువ టైంలో ఎక్కువ డబ్బును సంపాదించే మార్గాలను కనుగొనండి. టిప్ నంబర్ 6, ధనికులు ఎప్పుడూ భయపడరు. అంటే కోటీశ్వరులు ఎప్పుడు కూడా చిన్న చిన్న సమస్యలకు భయపడరు. వాళ్ళు కాలిక్యులేటింగ్ రిస్క్ తీసుకుంటారు. ఇందులోని risk taking strategy tips. Number 1, market research. అంటే పెట్టుబడులు పెట్టే ముందు ఎలా పడితే అలా కాకుండా పూర్తిగా తెలుసుకొని పెట్టండి. Number 2, fearless decision making. అంటే విజయవంతమైన మనస్తత్వం రూపొందించుకోవడం. Number 3, trial and error. అంటే తప్పులు చేయడం ద్వారా నేర్చుకోవడం అనేది చాలా ముఖ్యం. టిప్ నంబర్ 7, ధనికులలాగా ఆలోచించండి. అంటే అధికంగా సంపాదించాలంటే ముందుగా మీరు ధనికులలాగా ఆలోచించాలి. మీరు మెంటల్గా కోటీశ్వరులుగా మారితే కనుక డబ్బు అనేది స్వయంగా మీ వెనకాలే వస్తుంది. ఇందులోని rich mindset tips. Number 1, ధనం కోసం కాదు, విలువ సృష్టించడానికి పనిచేయండి. నంబర్ 2, సమస్యలను పరిష్కరించగలిగితే ధనం మీకు తనంతట తానే వస్తుంది. నంబర్ 3, సెల్ఫ్ డిసిప్లిన్. అంటే ప్రతిరోజు కష్టపడటమే విజయ రహస్యం, విజయానికి దారి కూడా. ఇవే మీ జీవితాన్ని మార్చే 7 టిప్స్. మీరు ఈ 7 టిప్స్ పాటిస్తే కనుక మీరు కూడా కోటీశ్వరుడిగా మారవచ్చు. ఇప్పుడు మీరు ఏ టిప్ మొదటగా ఫాలో అవ్వాలి అనేది కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.